యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఈ వాక్యము మీరు వింటూ చూస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. అలాగే ఈ వాక్య భాగాన్ని, ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేస్తున్నారు, అందును బట్టి కూడా ప్రభును స్తుతిస్తున్నాను. దేవుడు ఎప్పటికప్పుడు మన ఆత్మలు ఉత్తేజపరచుటకు, మనము బలపరచుటకు, అనేక సందర్భాలలో దృష్టిని ఎదిరించుటకు కావలసినటువంటి వాక్యాన్ని మనకు నూతనంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఈ సమయాన కూడా దేవుడు ఒక వాక్యాన్ని మనకు చూపిస్తున్నాడు. ఆ వాక్య భాగాన్ని చదువుకొని మనము మరింత ముందుకు వెళ్దాం రండి. 105వ కీర్తన మొదటి చరణం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చెయ్యుడి. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప మాట ఏంటంటే ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఎవరికి చెల్లించాలి, ఎందుకు చెల్లించాలి అనే విషయాన్ని గనుక మనం వస్తే, ఈ రోజున సగటున మనిషి ఆపదలలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి ముఖము, సంబంధము, స్నేహము ఏవి లేని వ్యక్తి వచ్చి సరైన సమయంలో నీకు సహాయపడితే ఆ వ్యక్తికి నువ్వు ఎలా కృతజ్ఞతగా కలిగి ఉంటావు, ఎలా ఆ వ్యక్తిని గుండెలలో పెట్టుకుంటావు? అరే పలానా సమయాన నేను బాగులేనప్పుడు, నేను అనారోగ్యంతో ఉన్నప్పుడు, నేను హాస్పిటల్ అయినా ఉన్నప్పుడు నా సొంత రక్త సంబంధులు వచ్చలేరు, నా స్నేహితులు వచ్చలేరు, ఒక రూపాయి నాకు సహాయం చేసలేరు, ఎవరు ఇవ్వను కూడా ఇవ్వలేదు. కానీ ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి వచ్చి నాకు ఇంత ఇచ్చి ఇంత చేశారు, కాబట్టి అతను దేవుడు అని ఎక్కువగా భావిస్తూ అతనికి రుణపడి ఉంటున్నాము. అయితే ప్రియమైన సహోదరి సహోదరుడా, లోక సంబంధమైనటువంటి ఒక వ్యక్తి నీకు ఆపదలలో ఉన్నప్పుడు, నీవు కృంగిపోయినప్పుడు, నీవు పడిపోయినప్పుడు, నువ్వు వ్యాధులతో కొట్టిమిట్టాడుతున్నప్పుడు, నీవు కష్టాలలో నలిగిపోతున్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి భయంకరమైన ఇబ్బందులలో ఉన్నప్పుడు, ఇదిగో ముఖము తెలియనటువంటి, బంధుత్వం లేనటువంటి వ్యక్తి వచ్చి సహాయం చేస్తేనే ఆ వ్యక్తిని మరవక గుండెలలో పెట్టుకొని ఆ వ్యక్తే దేవుని కంటే ఎక్కువగా నువ్వు పొగుడుతూ ఆ వ్యక్తి గురించి అనేకులు చెబుతూ తిరుగుతున్నావే, మరి ఆ వ్యక్తి కంటే దేవుడు ప్రతిరోజు కూడా నీ విషయంలో ఎంతో గొప్ప కార్యాలు చేస్తున్నాడు కదా, ఎంతో నీకు రుణపడి ఉంటున్నాడు కదా, ఎన్నో విషయాలలో నీకు సహాయం చేస్తున్నాడు కదా, నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, అనేక సమయాలలో నీకు కావాల్సింది అనుగ్రహిస్తున్నాడు కదా. మరి అనుగ్రహిస్తున్నటువంటి ఈ దేవునికి నువ్వు ఎంతగా కృతజ్ఞత కలిగి ఉండాలి, మరి ఈ దేవునికి నువ్వు ఎంతగా రుణపడి ఉండాలి, మరి ఈ దేవుని ఎంతగా నువ్వు ప్రార్థించాలి, మరి ఈ దేవుని చెంత నువ్వు ఎంతగా నువ్వు కట్టుబడి నీవు ఉండాలి. ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరుడా. ఎందుకు ఈ దేవుని గురించి ఇంత గొప్పగా నేను చెప్తున్నానంటే వినండి ఒక మాట. నీకే కనుక ఆరోగ్యం బాగాలేకపోతే అనుకో, నీ గుండె చెడిపోయిందనుకో, లేదా నీకు హార్ట్ అటాక్ వచ్చిందనుకో, నువ్వు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ డాక్టర్స్ నీకు ఎంత బిల్ వేస్తారు, ఎంత డబ్బు నువ్వు హాస్పిటల్లో పే చేయాలి, లేదా కిడ్నీలు పాడైపోతనుకో డయాలసిస్ నిమిత్తము ఎంతగా ప్రయాసపడతాము, లేదంటే ఊపిరితిత్తులు పాడైపోతే, లేదా నీ కళ్ళు సరిగా కనబడకపోతే, లేదా భయంకరమైన కడుపు నొప్పి వస్తే, లేదా కడుపులో పేగులకు పుండ్లు అలాంటివి వస్తే ఎంత మనం డబ్బును ఖర్చు పెట్టుకుంటున్నామంటే అంత ఖర్చు పెట్టుకుంటున్నాం. అయినా ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా ఆస్తులు అంతస్తులు అమ్ముకొని తాకట్టు పెట్టేసుకొని తీసుకొచ్చి హాస్పిటల్లో పెట్టినా అందులో కొంతమంది మాత్రమే బ్రతికి బయటకు వస్తున్నారు, మరికొంతమంది మాత్రం ఎంత డబ్బు పెట్టినా సరే ప్రయోజనం లేకోకుండా పోతూ ఉంది, మరణిస్తూ ఉన్నారు. కొందరు బ్రతికి బయటకు వచ్చిన అప్పుల పాలవుతున్నారు. కానీ దేవుడు నీ విషయంలో నా విషయంలో ప్రతిరోజు కూడా నీ గుండె బాగా బాగా పని చేస్తుందంటే దేవుని కృప కాదా? నీ ఊపిరితిత్తులు బాగున్నాయంటే దేవుని ప్రేమ కాదా? నీ కిడ్నీలు పాడైపోకుండా చక్కగా పనిచేస్తుందంటే దేవుని యొక్క కనికరం కాదా? నీ కడుపు లోపట ఉన్నటువంటి పేగులు లేదా లోపట ఉన్నటువంటి అవయవములు చక్కగా వాటింతటికి అవే పనిచేస్తున్నంటే అది దేవుడి ఆజ్ఞ కాదా? ఆలోచించు సహోదరి సహోదరుడా. నీ విషయంలో, నీ శరీర విషయంలో, నీ అవయవం విషయంలో చక్కగా పనిచేయుటకు ప్రతిరోజు కూడా గుండెకు కానీ, ఊపిరితిత్తులకు కానీ, కండ్లకు కానీ, కడుపు కానీ, ప్రతి అవయవంలో ఏటి వేటి వాటివి పనిచేయడానికి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ఈరోజు నీవు బ్రతుకుతున్నావు, పని చేసుకోగలుగుతున్నావు. మరి అలాంటి దేవునికి నువ్వు రుణపడక ఉండకపోతే ఎలా? అలాంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే ఎలా అని నేను అడుగుతూ ఉన్నాను. చూడండి, దేవుడు నీకు ఆరోగ్యం ఒక్కటి ఇవ్వడమే కాదండి, ఆరోగ్యంతో పాటు నువ్వు బ్రతకడానికి నీ కొరకు ఈ సమాజంలో ఒక పని పెట్టాడు. బాగా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు, చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సహాయాన్ని ప్రభు అందిస్తూ ఉన్నాడు. కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకుంటున్నాడు, ఏడుస్తున్నప్పుడు కన్నీళ్లు తుడుస్తున్నాడు. ఎవరు లేరు, ఒంటరిదానైపోయాను, ఒంటరివానైపోయాను అని అనుకుంటున్నప్పుడు నేనున్నాను అని దేవుడు నీ చెంతకు వస్తూ ఉన్నాడు. నీవు విలువలేని వారిగా నడి బజారులో నిలబడి అవమానించబడి తృణీకరించబడినప్పుడు దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను కొన్ని రోజులలోనే మరలా మంచి స్థితిలో పెట్టి అందరినీ నీ దగ్గరికి వచ్చేటట్టుగా, నీ సహాయాన్ని కోరేటట్టుగా దేవుడు చేస్తున్నాడు. మరి ఇంత చేస్తున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటే, దేవునికి రుణపడి ఉండమంటే, ఓ మంచి తీర్మానంతో నువ్వు ముందుకు సాగమంటే నువ్వేం చేస్తున్నావో తెలుసా? నువ్వేం చేస్తున్నావో తెలుసా? బాగు చేసిన ఆ కొద్ది రోజులు మాత్రమే దేవునికి రుణపడి ఉంటున్నావు. బాగు చేసిన ఆ కొద్ది సమయాన్ని మాత్రమే దేవునికి కట్టుబడి ఉంటున్నావు. బాగు చేసిన కొన్ని నెలల పాటు మాత్రమే దేవుని మందిరానికి వస్తున్నావు. బాగు చేసిన కొన్ని సంవత్సరాలు మాత్రమే దేవునికి కట్టుబడి ఉంటున్నావు. మిగతాదంతా ఏం చేస్తున్నావు తెలుసా? మరలా పాపంకే బానిస అయిపోతున్నావు. తిరిగి మరలా తాగుతున్నావు, మరలా సినిమాలంటూ, సీరియల్ అంటూ, జోకులంటూ చూస్తున్నావు, మరలా అబద్ధాలు ఆడుతున్నావు, మరలా నీ హృదయంలో అసూయను కల్పించుకుంటున్నావు, కుళ్ళు కుతంత్రాలు కల్పించుకుంటున్నావు. మరలా దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వక సాతానికి నీ యొక్క హృదయంలో స్థానాన్ని ఇచ్చి నీవు భయంకరమైనటువంటి ఒక వ్యక్తిగా ముద్రపడిపోతున్నావు. అందుకే దేవుడు ఆ వ్యక్తిగా ఆ ముద్రపడిన నిన్ను ఈ వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. నువ్వు మారాలి, దేవునికి కృతజ్ఞతగా బ్రతకాలి, దేవునికి రుణపడాలి, దేవునితో అంటుకట్టుకొని జీవించాలి, దేవునితో సంబంధం పెట్టుకోవాలి, దేవుని నీ హృదయంలో చేర్చుకోవాలి. దేవుడు ఎప్పుడు నీ కుడి పక్కనే ఉండేటట్టుగా, ఎప్పుడు నీ చేయి పట్టుకొని నడిచేటట్టుగా ప్రతి సమయమున కూడా, ప్రతి సందర్భమున కూడా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం వినాలి, చదవాలి, ప్రతిరోజు కూడా దేవుని వెంబడించాలి. ప్రతి ఆదివారం మందిరాన్ని మానక సేవకుడు చెప్పే ప్రతి మాట దేవుడు చెబుతున్నాడని భావించి నువ్వు వినాలి, అంగీకరించాలి, నడుచుకోవాలి. అప్పుడే దేవునికి నువ్వు కృతజ్ఞతడుగా ఉంటావు, కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా జీవిస్తావు. ఇంకొక మాట నేను చదువుతాను చూడండి. అదే 107వ అధ్యాయము 15వ వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. వింటున్నారా సహోదరి సహోదరుడా? ఎందుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని అంటున్నానంటే, దేవుడు నీ విషయంలో ఆశ్చర్య కార్యాలు చేశాడు, దేవుడు నీ విషయంలో అద్భుతాలు చేశాడు, ప్రతి సందర్భంలో నిన్ను ఆదుకున్నాడు. రోగం వచ్చినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు దేవుడు నిన్ను బాగు చేశాడు. కష్టాలు పడుతున్నప్పుడు కష్టాలు నీ నుండి దూరపరిచాడు. అప్పుల సమస్యతో నలిగిపోయినప్పుడు అప్పులను తీర్చాడు. సంతానం లేకపోతే దేవుడు నీకు సంతానాన్ని కలిగించాడు. వివాహము జరగకపోతే వివాహము జరిగించాడు. స్థలము లేకపోతే స్థలం ఇచ్చాడు. ఇండ్లు కట్టించుకోవాలనుకున్నప్పుడు ఇండ్లు కట్టించి ఇచ్చాడు. ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం ఇచ్చాడు. పిల్లలు బాగా చదువుకోవాలంటే బాగా చదువుకునేటట్టుగా జ్ఞానము, తెలివిని కూడా ఇచ్చాడు. అందుకనే నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే నువ్వు దేవునికి రుణపడి ఉండాలి. అందుకే దేవునికి నువ్వు కట్టుబడి జీవించాలి. అప్పుడే దేవుడు నీ విషయంలో సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. మరి ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికన్నా నీ పట్ల చేస్తున్న ఆశ్చర్య కార్యాలను, అద్భుతాలను తలంచుకొని దేవునికి కృతజ్ఞత కలిగి జీవించు. కృతజ్ఞత అంటే ఏంటో కాదు, దేవుని మరవక, దేవుని విడిచిపెట్టక, దేవుని వదిలేయక, దేవుని మీద సనుకొనక, గునుకొనక, అసహించుకోక ప్రతి క్షణం కూడా దేవుని వెంబడించడం, ప్రతి సమయమును కూడా దేవుని మందిరానికి రావడం, నీలో ఉన్నటువంటి పాపిష్టి అలవాట్లను తొలగించుకోవడం, పాపిష్టి పాపపు క్రియలను తీసివేసుకోవడం, దేవుని నీ హృదయంలో చేర్చుకోవడం, దేవుని మాటను అంగీకరించి వాటి ప్రకారం నడుచుకోవడమే నిజమైనటువంటి కృతజ్ఞత కలిగిన వ్యక్తివి అవుతావు. మరి ఆలోచించు, ఇప్పుడైనా తీర్మానం తీసుకో. దేవా, ఇంకా మీదట నీకు కృతజ్ఞత కలిగి ఉంటానని నువ్వు తీర్మానం తీసుకున్నట్లయితే నీకోసం వచ్చిన ప్రార్థన నేను చేయబోతున్నాను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈ పూట మాకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి కృతజ్ఞత కలిగి ఉండాలనే విషయాన్ని మాకు నేర్పించావు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంతోమంది జీవితాలలో ఆశ్చర్య కార్యాలు చేశారు, అద్భుతాలు చేశారు, ఆరోగ్యాలు ఇచ్చారు. అన్ని విషయాలలో మేము అడిగిన వాటిని అన్నిటినీ సహాయం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే మేమైతే నీకు కృతజ్ఞత లేని వారముగా ఉన్నాం. ఈ రోజున ఈ వాక్యం విన్న తర్వాత, చూసిన తర్వాత ఇంకా మీదట నీకు కృతజ్ఞత కలిగి ఉంటామని మేము తీర్మానించుకుంటున్నాం. ఇంకా మీదట మా హృదయములలో ఎవరికి స్థానం ఇవ్వక నీకు మాత్రమే స్థానం ఇస్తున్నాం. ఇంకా మీదట నీ కొరకు బ్రతుకుతాం, నీ కొరకే జీవిస్తాము. పాపము కానీ లోక సంబంధమైనటువంటి వాటిని కానీ మేము అసహించుకొని వాటిని విడిచిపెట్టి నీ కొరకే బ్రతుకుతామని దేవా ఈరోజు తీర్మానిస్తున్నాను. మమ్మల్ని దీవించండి, మా కుటుంబాలను ఆదుకోమని యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక మీదట దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించు. పాపమును, లోకంలో కలిగినటువంటి సాతాను సంబంధమైనటువంటి అన్నిటి క్రియలను కూడా విడిచిపెట్టి ప్రభుకి, దేవునికి నువ్వు నమ్మకంగా జీవించు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. Amen, amen.